తెలుగు సినిమా దగ్గర అపారమైన ఆదరణ, అలాగే మంచి మార్కెట్ ఉన్నటువంటి హీరోస్లో పవర్ స్టార్ pawan kalyan కూడా ఒకరు. అయితే pawan kalyan ఇప్పుడు సినిమాలు సహా రాజకీయాలు రెండూ చేస్తున్నారు. అయితే పాలిటిక్స్లో ఫుల్ టైం బిజీగా ఉన్న సమయంలో కూడా తాను వెంట వెంటనే సినిమాలు కూడా చేయటం జరిగింది. అయితే పలు రీమేక్ చిత్రాలని చాలా త్వరగానే ఫినిష్ చేసిన పవన్ స్ట్రైట్ సినిమాలు మాత్రం అంత త్వరగా ఫినిష్ చేయకపోవటం గమనార్హం. మెయిన్గా తన నుంచి మొదటిసారిగా ఒక వారియర్ రోల్లో హరిహర వీరమల్లు అనే సినిమా అనౌన్స్ అయినప్పుడు ఉన్న హైప్ అంతా ఇంత కాదు. పైగా పాన్ ఇండియా సినిమాగా అనౌన్స్ అయి 5 ఏళ్ళు అవుతోంది. ఈ సినిమా అనౌన్స్ చేసిన తర్వాత పవన్ భీమ్లా నాయక్, వకీల్ సాబ్, బ్రో అనే 3 రీమేక్ సినిమాలు చేసేశారు. కానీ వీరమల్లు మాత్రం ఇంకా పూర్తి కాలేదు. తాను డేట్స్ ఇచ్చినప్పుడు మేకర్స్ వాడుకోలేకపోయారని తాను చెప్పారు. కానీ ఆలస్యం మాత్రం చాలా అయ్యింది. అయితే ఇంత ఆలస్యం అవుతూ వస్తున్న సినిమా కోసం అభిమానులే ఇప్పుడు అంచనాలు తగ్గించేసుకుంటున్నారు. నిజానికి వారిలో ఎప్పుడో వీరమల్లుపై హైప్ సన్నగిల్లిపోయింది. దీనికి తోడు ఎన్నోసార్లు వాయిదా కూడా పడుతుండడంతో జనరల్ ఆడియన్స్కి కూడా ఎప్పుడో రావాల్సిన సినిమా ఇప్పటికీ అవుట్డేటెడ్ అనే భావన కూడా రాకపోలేదు. సో ఇలా పలు ఫ్యాక్టర్స్ మాత్రం ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వసూళ్లపైనే ప్రభావం చూపించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా వీరమల్లుకి నామమాత్రం ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ లాంగ్ రన్లో అన్ని వర్గాల ఆడియన్స్ ఇన్నేళ్లు ఆలస్యం అవుతూ వస్తున్న సినిమాని చూసేందుకు థియేటర్స్ వరకు తీసుకొస్తుందా అనేది పెద్ద ప్రశ్నే. సో ఈ సినిమా వసూళ్ల పరంగా అభిమానులు తక్కువ అంచనాలు పెట్టుకుంటేనే మంచిదని చెప్పవచ్చు.